అన్నమయ్య జిల్లా రాయచోటి చిత్తూరు రోడ్డులో ఉన్న రాందేవ్ ఆటోమొబైల్స్ షాపుపై దాడి చేయడం తీవ్ర చర్చకు కారణమైంది. ఈ ఘటనపై బీజేపీ పార్టీ నాయకులు ఆనంద గజపతిరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయచోటికి చెందిన కొందరు రౌడీ మూకలు రాందేవ్ ఆటోమొబైల్స్ షాపుపై దాడి చేసి సీసీ కెమెరాలను పగలగట్టి హార్డ్ డిస్కులను ఎత్తుకెళ్లారని, ఇది చాలా దారుణమైన ఘటన అని, నగరంలో శాంతిని భంగం కలిగించే చర్య అని నాయకులు విమర్శించారు. దాడికి గురైన షాపు యజమాని కన్నీరుమున్నీరుగా స్పందిస్తూ తమ సంతకాలను ఫోర్జరీ చేసి షాపులో 50% వాటాను ఇవ్వాలని బెదిరిస్తున్నట్లు వెల్లడించారు. ఇది తమకు ఎంతో బాధ కలిగిస్తుందని చెప్పారు. రాయచోటిలో ఉపాధి కోసం వచ్చిన మార్వాడీలు చట్టబద్ధంగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, అలాంటి వారిపై దాడులు చేయడం హీనమైన చర్యగా భావిస్తున్నామని ఆనంద గజపతిరాజు పేర్కొన్నారు. ఈ ఘటనపై నిజానిజాలు పరిశీలించి న్యాయం జరిగేలా పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. నగరంలో శాంతిని కాపాడేందుకు వెంటనే కైన చర్యలు చేపట్టాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. రాయచోటిలో వ్యాపారులపై దాడి ఘటనపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్నది ప్రజల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ వార్తపై మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధులు ప్రయత్నిస్తున్నారు. Stay tune SPURTHI India NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
రాయచోటిలో కేవలం నిన్న ఒక నాయకుడు, పార్టీ నాయకుడు, ఇంకో పార్టీ నాయకుడు ఇద్దరు రెండు ప్రెస్ మీట్లు నిర్వహించి మొత్తం విషయాన్ని తప్పుదారి పట్టించే విధంగా వ్యవహరిస్తున్నారు. ఆ విషయం పైన మేము పూర్తి విషయాల్ని పాత్రికేయుల ద్వారా సమాజానికి, అదేవిధంగా రాయచోటి ప్రజలకి, అదేవిధంగా పెద్దలకి తెలియజేయాలనుకుంటున్నాం. ఈ విషయం మా ప్రత్యేకించి మా మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ సమావేశం ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారు, వీడి పేరుతో భాగముంది అది ఉందని చెప్పేసి ఒక 70 మందికి పైగా షాప్ పైన దాడి చేశారు, షట్టర్లు వేసేశారు, కెమెరాలు తుంచేశారు. ఇన్ని జరుగుతున్నాయి. వీటన్నిటికీ కూడా మూలం మా పార్టీలో తిరుగుతున్న కొందరు, కూటమి ప్రభుత్వంలోని కొందరు వ్యక్తులు తప్పుదారి పట్టిస్తూ కేవలం ఒక షాపుకి ఈ షాపుకు మధ్య పోటీ జరుగుతుంది. ఆ షాప్ పేరు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను చెప్తాను, ఎస్ఎంబి. ఎస్ఎంబి స్పేర్ పార్ట్స్ వాడు అధిక ధరలకు అమ్ముతున్నాడు. మెకానిక్లు అంటే లెక్క లేదు, కస్టమర్లు అంటే లెక్క లేదు, చాలా అధిక ధరకు అమ్ముతున్నాడు. తను ఒక అప్రకటిత సామ్రాజ్యాన్ని, వ్యాపార సామ్రాజ్యాన్ని ఆయన చుట్టూ పెట్టుకునేదానికి ఎస్ఎంబి వాడు ప్రయత్నిస్తున్నాడు. ఈ ప్రయత్నంలో మాకు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంలో అయిన టీడీపీకి, బీజేపీకి కూడా వాడి ప్రేరేపిత మనుషుల ద్వారా మా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప లక్ష్యంతో సాధించి రాసిన రాజ్యాంగాన్ని ఇలాంటి కొందరు తప్పుగా వ్యవహరిస్తూ, దుర్వినియోగపరుస్తూ సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
వ్యాపారం కోరుకునేవాడు వచ్చి వ్యాపారం కోరుకొని, అయ్యా మన నాకు బాగుంది కదా ఏం చేయాలని పోలీస్ స్టేషన్కో ఇంకో దానికో ఇంకో దానికో పోతారు, కానీ దాడి చేయరు. షాప్ పైన దాడి చేశారు. షాపు అద్దెకిచ్చిన వారి పైన కూడా వాళ్ళు దాడి చేశారు. మళ్ళా పోయి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఒక తప్పుడు కేసు కూడా పెట్టారు. ఎస్ఎంబి అనే ఒక షాపు యొక్క వాడిని కొమ్ము కాస్తూ ఈ మార్వాడి అతన్ని ఇక్కడ లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎస్ఎంబి అనేవాడు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు. ఒక సిండికేట్ అప్పటికప్పుడే ఏర్పాటు చేశారు. అందరినీ మభ్యపెట్టి వాడి స్వలాభం కోసం జనాలందరి మీద భుజాలపైన కన్ను పెట్టి వీడిని పేల్చే ప్రయత్నం చేస్తున్నాడు. చాలా సొసైటీలు ఉన్నాయి. నరేంద్ర మోదీ గారి పాలనలోనూ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలోనూ ప్రజలందరికీ కూడా మంచి మంచి అవసరాలు తీరాలంటే ఖర్చులు తగ్గించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. గతం ఇప్పట్లోనే మనం చూసాం, ట్యాక్సులు తగ్గించింది కూడా చూసాం. వీడు రేటుకు తక్కువ అమ్ముతున్నాడు, వాడు మాత్రం ఎక్కువ అమ్ముతున్నాడు. లాభం మొత్తం ఆయనకే కావాలి, ప్రజలు ఎవరికి కూడా మేలు జరగకూడదనే ఒక ఉద్దేశంతో అతను ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు. నేనైతే ఆలోచిస్తున్న వ్యాపారస్తులు మాత్రమే కాదు, ప్రజలందరికీ కూడా నాణ్యమైన సరుకు తక్కువ ధరకు దొరకాలనే ఒక ఉద్దేశంతో ఇతను వచ్చి సాయం కోరగా మేము అతను ఇది చేస్తున్నాం. ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉపాధి పొందుతున్నారు రాయచోట్లో, వాళ్ళందరికీ లేని అభ్యంతరం ఈ మార్వాడికి మాత్రమే వచ్చింది. మార్వాడి షాప్ ఒక్కటే, వేరే ఏ షాపు కాదు. అందులో ఈ షాపు టూ వీలర్ కి సంబంధించిన స్పేర్ పార్ట్ షాపు ఇది ఒకటే ఉంది, వేరే ఏం లేవు. వేరే షాపులు చాలా ఉన్నాయి. పక్కన శరవణన్ వచ్చింది, ఆ పక్క ట్రెండ్స్ వచ్చింది, ఆ పక్క మోర్ వచ్చింది. వీళ్ళందరూ రాష్ట్రేతర షాపులే. కానీ ఈ షాప్ మాత్రమే, ఎందుకంటే ఈ షాప్ మాత్రం ఉండకూడదు. ఎందుకంటే ఏక వ్యక్తి దీనిలో చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి పార్టీల మీద మబ్బేయడానికి, మా మధ్య విభేదాలు సృష్టించడానికి కూడా ఎస్ఎంబి వాడు కుట్రలు పన్ని.
ఏమైతుందా? తీరా తీసుకోరా, తీసుకో తీసుకో.
తిమ్మన్నావు కదా.
ఒకటి మాట్లాడదాము. ఏం సంబంధము? Building owner
ఏం చూస్తావా?
ఏమైనా ఆస్తులు కొట్టుకున్నారా? ఏం చేసుకున్నారా? ఎంతమంది పిలుచుకొచ్చి నువ్వు అయిపోతుందా?
ఇమ్మన్నావు కదా.
తీసుకోనా? తీసుకో.
Okay okay.
తీసుకో.
उसके माँ के दिमाग खराब कर। कौन हो गया उधर? हाँ?